యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాక్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది డీర్ సిక్స్టీ త్రీ హెచ్పి ఫోర్ వీల్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి మకానికే తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియా డెసే మాత్రం ఉండరు డైరెక్ట్గా టూ కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు మేము ఎందుకైతే జాన్ డీర్ ఫైవ్ ఫోర్ జీరో ఫైవ్ సిక్స్టీ త్రీ హెచ్పి ఫోర్ వీలర్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది హార్వెస్ట్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని బోన్ రాజ్ చెప్తున్నారు హార్వెస్టర్ యొక్క మాడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ఈ హార్వెస్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు బండి యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ వచ్చేసరికి అరవై నుంచి డెబ్బై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి టైర్లు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే హార్వెస్టర్ ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని చెప్తున్నారు హార్వెస్టర్ ఒక బాక్స్ వచ్చేసి డస్ట్ మెష్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది బాక్స్ కూడా ఎటువంటి రిపేర్ అయితే లేదు రీసెంట్గానే బాక్స్ని కూడా రిపేర్ చేయించామని చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క హెచ్పి వచ్చేసి సిక్స్టీ త్రీ హెచ్పి గల హార్వెస్టర్ అరవై మూడు హెచ్పితో ఈ హార్వెస్టర్ నడవడం జరుగుతుంది హార్వెస్టర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు మంచి నీట్ కండిషన్లో వర్కింగ్ కండిషన్లో ఉంది బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందని ఓనర్ చెప్తున్నారు బండికి ఎటువంటి రిపేర్లు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఈ హార్వెస్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో బండి అయితే ఉంది తెలంగాణలోని కరీంనగర్ డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి మకానికి తినడం జరిగింది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లో మరి టైటిల్ లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్ లో మరి డిస్క్రిప్షన్ లో ఉంటుంది ఈ హార్వెస్టర్ కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పదిహేడు లక్షలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పదిహేడు లక్షలు మాత్రమే చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరి టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మన డిస్క్రిప్షన్లో ఉంటుంది ఈ హార్వెస్టర్ పోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే హార్వెస్టర్ అమ్ముడుపోయినట్లు గమనించగలరు టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడాలి టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు